అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదం ముంచుకొస్తుంది కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండండి. వాహనం నడిపేటప్పుడు స్త్రీని ఆకర్షించడానికి మీరు మీ వాహనాన్ని అతివేగంగా నడపడంతో మీకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ రోజు వాహనాన్ని జాగ్రత్తగా నడపండి. మీరు ఈ రోజు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఒక నల్ల పసుపు కొమ్మును జేబులో ఉంచుకొని బయటకు వెళ్ళండి. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు, అంతా శుభమే కలుగుతుంది. ఇక ధైర్య సాహసాలతో నూతన కార్యాలు ప్రారంభిస్తారు. మీరు ఈ రోజు అనారోగ్య బాధలు కూడా తొలగించుకోవడానికి గట్టి ప్రయత్నాలు చేస్తారు. వేరే ప్రకారం ఆహారం సేకరించండి. చంచలం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే వస్తాయి. మనం నిగ్రహానికి ప్రయత్నించాలి. పిల్లల పట్ల ఏమాత్రం అశ్రద్ధ పనికిరాదు. శారీరక అనారోగ్యంతో ఉన్నటువంటి వారు యోగా వ్యాయామం ఈ రోజు నుండి ప్రారంభించాలి చేయడం. కోపాన్ని అదుపులో పెట్టుకోవడం ముఖ్యం. మానసిక ఆందోళన తొలగించుకోవడానికి దైవ ధ్యానం అవసరమవుతుంది. నూతన కార్యాలను ప్రారంభించడం జరుగుతుంది. రుణ విముక్తి లభిస్తుంది. మానసిక ఆనందం పొందగలుగుతారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. అన్ని రంగాల్లో అద్భుత విజయాలను సాధించగలుగుతారు. రాజకీయ వ్యవహారాల్లో దిగ్విజయాన్ని పొందుతారు. ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా ఫలిస్తాయి. శుభకార్య ప్రయత్నాలు మంచిగా నెరవేరుతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండటానికి గట్టి ప్రయత్నాలు చేస్తారు. ఇతరులకు ఉపకరించే పనులు చేపడతారు. గౌరవ మర్యాదలు లభిస్తాయి. నూతన వ్యక్తులను నమ్మి మోసపోకూడదు. సంఘంలో అప్రతిష్ట రాకుండా ఉండడం మంచిది. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు తొలగించుకోవడానికి కాస్త ఇబ్బంది అనేది ఉంటుంది. దైవ దర్శనానికి ప్రయత్నించండి. రుణ ప్రయత్నాలు మీకు ఆటంకాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. సోదర వైరం కలిగే అవకాశం ఉంది. జాగ్రత్త. గృహంలో జరిగేటటువంటి మార్పులు సంతృప్తిని కలిగిస్తాయి. బంధుమిత్రులతో కలుస్తారు. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. ధనధాన్య అభివృద్ధి కూడా ఉంటుంది. విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు. ప్రయత్న కార్యాలు ఫలిస్తాయి. నూతన కార్యాలకు Sreekaram చుడతారు. బంధుమిత్రుల సహకారం ఆలస్యంగా అందుతుంది. ప్రయత్న కార్యం మేరకు లాభం ఉంటుంది. వృధా ప్రయాణాలు చేయకండి. వ్యాపార రంగంలో లాభాలు ఉంటాయి. రుణ ప్రయత్నాలు చేయవలసి వచ్చినా కూడా ఈరోజు మీరు రుణ ప్రయత్నాలు చేయకుండా ఉండడమే మంచిది. మరి గట్టిగా విద్యార్థులు ప్రయత్నించాల్సి ఉంటుంది ప్రతి విషయంలో కూడా. లక్కీ సంఖ్య ఎనభై ఒకటి మరియు లక్కీ కలర్ అయితే రూబీ. నేటి పరిహారం మనం చూసినట్లయితే ఈరోజు రెండు తమలపాకులను తీసుకోవాలి. ఒక పచ్చకర్పూరం తీసుకోవాలి. ఒక తమలపాకు మీద ఒక పచ్చకర్పూరం పెట్టి దాని మీద ఇంకొక తమలపాకును పెట్టాలి. ఈ విధంగా పరిహారం చేసినటువంటి ఆకును మొత్తం కాడ కాగితంలో ఉంచి పొట్లంగా కట్టి అంతా అనుకూలంగా ఉండాలని పూజించి మీరు పూజ మందిరంలో పెట్టాలి. మీ కోరిక నెరవేరిన తర్వాత ఆ ఆకును తీసుకుని వెళ్ళి పారే నీళ్ళలో వదలండి. మీరు ఈ విధంగా చేసినట్లయితే మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.